హాయ్ ఫ్రెండ్స్, ఇవాళ మరొక స్టోరీతోని కలుద్దాము. స్టోరీలోని ఏమిటంటే, కొంతమంది పిల్లలు చదువుకుంటూ ఉంటారు. అలా చదువుకుంటూ ఉంటూ ఒకసారి స్కూల్లోని ఫంక్షన్ అవుతుంది. ఆ ఫంక్షన్కి వీళ్ళు డెకరేషన్ చేద్దామని స్కూల్ అంతా డెకరేషన్ చేస్తారు. చాలామంది సెలవు వల్ల కొంతమంది ఆ రోజు రారు. మిగతా కొంతమంది ఆ డెకరేషన్ చేస్తుంటే సగం పాటు అలా పడిపోతుంది. పడిపోవడంతో చాలామంది పిల్లలు చనిపోతారు. చనిపోయాక కొంతమందికి గాయాలు కూడా అవుతాయి. అలా చనిపోయిన పిల్లలకి స్కూల్ యాజమాన్యము కొంత డబ్బు ఇస్తుంది. గాయాలతో ఉన్న వాళ్ళకి జాబ్ కూడా వస్తున్నట్లుగా వాళ్ళకి ఆర్డర్ అది వేస్తారు. అయితే ఇలాగా పిల్లలు చనిపోయిన పిల్లలు ఆత్మలుగా అలాగా అక్కడ తిరుగుతూ ఉంటారు. ఇలా ఆత్మగా తిరుగుతూ ఉంటే ఒకరోజు కొంతమంది ఆ తోవన వెళ్తూ ఉంటారు. అయితే ఈ ఆత్మల్ని చూసి వెంటనే భయం పడి పారిపోతారు. అయితే అటువైపు వెళ్ళకూడదు అనుకుంటారు. కానీ ఆ తోవ వాళ్ళ ఊరిలోకి వెళ్ళాలంటే దగ్గరగా ఉంటుంది. ఒకసారి ఒక అబ్బాయి తను వేరే స్కూల్ నుంచి వస్తూ ఉంటారు. ట్యూషనుకి వెళ్ళి వస్తుండటంతో సైకిల్ పాడైపోవడంతో సైకిల్ తోసుకుంటూ వచ్చేసరికి చీకటి అయిపోతుంది. అయిపోయాక ఆ స్కూల్కి వైపు అటు వెళ్దామంటే చాలా దూరము, స్కూల్ వైపే వెళ్ళాలని తను స్కూల్ వైపు వెళ్తూ ఉంటారు. అలా వెళ్తూ ఉంటే కొంతమంది పిల్లలు ఆడుకుంటూ, అన్నయ్య రా అన్నయ్య, నువ్వు మాతో ఆడుకుందావు అనేసి కొన్ని మాటలు వినిపిస్తాయి. మరి కొంతమంది తమ్ముడు రా మాతో ఆడుకుందు సరదాగా అని వినిపిస్తూ ఉంటాయి. అయితే వీళ్ళు కూడా మనలాంటి పిల్లలే కదా, ఆడుకుందాము అనేసి వాళ్ళ దగ్గరికి వెళ్తారు. వెళ్ళేసరికి అవి కొన్ని ఉయ్యాలు ఊరికినే ఊగుతూ ఉంటుంటాయి. ఇదేమిటి అలా ఉయ్యాలు ఊగుతుంది గాలికేమో అనుకుంటారు. ఈ పిల్లవాడు కొత్తగా ఆ ఊరికి వచ్చిన వల్ల ఇవి దెయ్యాలని తనకి తెలియదు. అలాగా ఆ పిల్లలతోని సరదాగా ఆడుకుంటూ ఉంటారు. వీళ్ళు కూడా ఆడుతుంటారు. అయితే వీళ్ళు అంటారు, నైట్ అయిపోయింది కదా, మీరు ఇక్కడ ఎందుకు ఆడుకుంటున్నారు, మీ పేరెంట్స్ ఎవరు ఏమి అనరా అంటే, లేదు పగలైతే ఆడుకోవడం అవ్వదు, నైట్ అయితేనే మాకు ఆడుకోవడం అవుతుంది, మేము హాస్టల్లో ఉంటున్నాము అని అంటారు. ఓహో హాస్టల్లో ఉంటున్నారా, మరి మీ వార్డెన్ ఏమనరా అంటే, లేదు పగలంతా మేము చదువుకొని పడుకుంటాం కదా, అందుకే మాకు ఎవరు ఏమీ అనరు అనేసి అంటే, ఓహో అలాగా అనేసి ఈ పిల్లవాడు కూడా ఆడుతూ చాలాసేపు అవుతుంది.
అయితే నేను వెళ్ళాలి, మా ఇంటి దగ్గర ఎదురు చూస్తారు, మీరు కూడా వెళ్ళి పడుకోండి ఇంకా అంటే, మేము పడుకున్నా పడుకోపోయినా మమ్మల్ని ఎవ్వరు ఏమీ అనరు, సరే వెళ్ళు, రేపు వచ్చాక ఆడుకుందాము అంటే సరే సరే అనేసి ఆ పిల్లవాడు వెళ్ళిపోతారు. పేరెంట్స్ ఏమైంది లేట్ అయిపోయింది అని అంటే, ఇలా ఆడుకున్నానని చెప్పితే తిడతారు అనేసి తను ఆడుకునే సంగతి చెప్పడు. ఇలా సైకిల్ పాడైపోయింది అందుకనే లేట్ అయ్యింది అనేసి అంటారు. ఓహో సైకిల్ పాడైపోయిందా, సరే రా భోంచేదు అనేసి అంటే ముందు కాళ్ళు అవి బయటను కడుక్కొని రా అనేసి అంటారు. సరే సరే అనేసి అంటారు. అయితే కాళ్ళు కడుక్కొని అలాగే లోనికి వెళ్తారు. ఇలాగే మరుసటి రోజు కూడా తను ఆడుకుంటూ వస్తారు. మళ్ళీ పిల్లవాడు వెళ్ళిపోతాను అనేసి వెళ్తూ అక్కడ ఒక నిమ్మకాయ ఉంటుంది కొద్ది ప్లేస్ వెళ్ళాక, ఆ నిమ్మకాయని పట్టుకొని లోనికి వెళ్ళిపోతారు. ఆ నిమ్మకాయ ఏమిటంటే ఒకరు వాళ్ళకి దెయ్యం పట్టి పేచి పెడుతుంటే నిమ్మకాయ దిష్టి తీసి ఇసిరేస్తారు. ఆ నిమ్మకాయ ఈ అబ్బాయి మట్టిడంతో తనతో పాటు ఆ ఆత్మ కూడా వచ్చేస్తుంది. అయితే ఇంటికి వెళ్ళాక కాలు కడుక్కోరా అంటే కడిగేసుకున్నాను అని అబద్ధం చెప్పేసి లోనికి వచ్చేస్తారు. భోజనం చేయు అంటే సరే అని చాలా అన్నం తినేస్తారు. వాళ్ళకి కూడా ఉంచుకుంటూ తినేస్తారు. ఏమిటి వీడు ఇంత అన్నం తిన్నారు అనేసి అనుకుంటారు. అయితే వీళ్ళు పడుకోడంటే సరే అనేసి పడుకుంటాడు. పడుకున్నాక మధ్యలోని కొంత వింత సౌండ్ వినిపిస్తూ ఉంటుంది. అయితే తన పేరెంట్స్ చూసి ఏమిటి వీడు వింత సౌండ్ చేస్తున్నాడు, సరే అలసిపోయారు కదా గురకేమో అనేసి వీళ్ళు పట్టించుకోరు, పడుకుని పోతారు. తెల్లారిపోయాక ఏంటి స్కూల్కి వెళ్ళవా అంటే వెళ్తాను అనుకుని స్కూల్కి వెళ్ళిపోతారు. మళ్ళీ నైట్ అలాగే వస్తూ ఉంటే ఈ ఆత్మలు చూస్తాడు. ఆ పిల్లవాడిలోని ఈ చిన్న పిల్లలు చూస్తారు, ఏమిటి మనక చూడకుండా వెళ్ళిపోతున్నారు, ఆడుకోవడానికి రోజు వస్తారు కదా అనేసి ఆ పిల్లవాళ్ళు చూస్తూ ఉంటే అందులో మరొక ఆత్మ కనిపిస్తుంది. వీడికి ఎవరో ఏదో ఆత్మ దూరిపోయింది, ఆ ఆత్మను మనం లాగాలి, లేకపోతే ఈ పిల్లవాడిని చంపేస్తుంది అనేసి ఆ ఆత్మని లాగడానికి ప్రయత్నిస్తే ఆ ఆత్మ వీళ్ళకన్నా శక్తివంతురాలు అవడంతో వీళ్ళు ఏమీ చేయలేకపోతారు. అయితే ఈ పిల్లవాడికి చెప్పుదామన్నా ఆత్మ ఉండడం వల్ల తెలియదు. అయితే పిల్లలు అనుకుంటారు, మనము ఈ సంగతి వేరే ఎవరికైనా చెప్పాలి, ఎవరికి చెప్తాము, మనల్ని చూస్తేనే భయం పడిపోతున్నారు కదా, మనం మంచి చేద్దామన్నా వాళ్ళు చెడుగానే భావిస్తారు. మరి ఈ పిల్లవాడిని మనం ఎలాగ రక్షించాలి అనుకుంటూ ఎవరైనా స్వామీలు కనిపిస్తే ఆ స్వామీలకే మనం తెలియజేద్దాము అనుకుంటారు. ముందు ఈ పిల్లవాడిని ఇల్లు చూద్దాము అని వెనక్కి వీళ్ళు ఫాలో అవుతారు. ఆ పిల్లవాడు ఇంట్లోకి వెళ్ళిపోవడంతో ఇదా ఇల్లు అని, సరే మనము స్వామీజీకి తెలియజేద్దాము, అప్పుడు ఈ అబ్బాయిని రక్షించవచ్చు అని స్వామీజీల కోసం చూస్తూ ఉంటారు. ఈలోగా తెల్లవారిపోవడంతో ఈ ఆత్మలన్నీ మాయమైపోతాయి. ఈ పిల్లవాడు లేచి వింతగా అరుపులతో ఉంటే వీళ్ళు భయం పడతారు. ఏమో అయింది ఏంటా అనేసి మంచంకి కట్టేస్తారు. కట్టేసి వాళ్ళని కొడుతూ ఉన్నా సరే ఆత్మ మటుకు బయటికి వెళ్ళదు. వీళ్ళు భయం పడిపోతూ ఉంటారు. అసలు ఏమైంది ఏమిటని తన పేరెంట్స్ టెన్షన్ అవుతూ ఉంటారు. ఈలోగా మళ్ళీ చీకటి పడడంతో ఈ పిల్లవాళ్ళు మనము స్వామీజీలు ఎవరైనా ఉంటారేమో చూసేదానికన్నా వాళ్ళ ఇంటికే వెళ్దాము అని ఒక స్వామీజీ ఇంటి తెలుసుకుని అక్కడికి వెళ్తారు. స్వామీజీకి ఆత్మ కనిపిస్తుంది. అయితే వెంటనే అదే ఆత్మలను బంధించమని చూడబోయి వాళ్ళని ఫేస్ చూసాక, మీరు ఎందుకు వచ్చారు, మీరు ఏమి చేద్దాం అనుకున్నారు సీసా పట్టుకొని స్వామీజీ అంటే, నేను మిమ్మల్ని బంధించుదాం అనుకున్నాను, కానీ మిమ్మల్ని చూసేసరికి నాకు మీరు మంచి కోసమే వచ్చారని తెలిసింది, చెప్పండి మీరు దేనికి వచ్చారు అనేసి అంటే, ఇలాగా ఒక పిల్లవాడు మాతో ఎప్పుడు సరదాగా ఆడుతూ ఉండేవాడు. తను ఏదో నిమ్మకాయ ఆత్మ గల నిమ్మకాయ పట్టేశారు, అది చాలా పవర్ఫుల్, మేము దానిని లాగుదామని చూసాము కానీ మేము లాగలేకపోయాము. స్వామీజీల కోసమని మేము ఎదురు చూస్తూ ఉంటే ఏ స్వామీజీలు కనిపించలేదు, అందుకే మేము మీ ఇల్లే వెతుక్కొని వచ్చాము అంటే, సరే ఆ పిల్లవాని యొక్క ఇల్లు చూపించండి అని అంటే తీసుకెళ్ళి చూపిస్తారు. చూపించేసరికి ఆ పేరెంట్స్తో అంటారు, మీ పిల్లవాడు ఒక పవర్ఫుల్ అయిన నిమ్మకాయ మట్టేశారు, ఆ నిమ్మకాయ వల్లనే ఈ ఆత్మ ఇలాగనేసి చాలా డేంజర్, ఈ ఆత్మని నేను అయితే పంపించలేను, మా స్వామీజీకి చెబుతాను అనేసి వెళ్తారు. అయితే మీరు మటుకు దూరముగానే ఉండండి అంటే, సరే మేము దూరముగానే ఉంటామంటారు. ఈ వెళ్ళి స్వామీజీని తీసుకొని వస్తారు, మరొక పెద్ద స్వామీజీని. వాళ్ళ గురువుని తీసుకొచ్చేసరికి అది చాలా విధంగా దాన్ని తగలడానికి ప్రయత్నిస్తారు. అలా తగిలేసి నిమ్మకాయలో చేర్చి, ఈ నిమ్మకాయ ఎక్కడికి పడేయకూడదు, ఎవరైనా మట్టితే వాళ్ళకి కూడా ఇదే ప్రాబ్లం వస్తుంది. ఈ నిమ్మకాయని ఎవరు దొరకని ప్లేస్లోకి వెయ్యాలి అని అంటే ఈ పిల్లలు అంటారు, ఈ నిమ్మకాయ ఇలాగ ఇవ్వండి స్వామీజీ, మేము ఒక ప్లేస్లోనే ఉంటాము, అక్కడికైతే ఎవరు రారు, ఈ నిమ్మకాయ కూడా అందులోనే పాతేస్తాము అంటే సరే అనేసి ఆ నిమ్మకాయ పిల్లలకి ఇవ్వడంతోనే ఎవరు దొరకని ప్లేస్లో ఆ నిమ్మకాయని పాతేస్తారు. అయితే ఈ సంగతి అందరికీ తెలిసి ఈ పిల్లలు ఎంత మంచివాళ్ళు, వీళ్ళని మనం తప్పుగా అనుకొని భయం పడేవాళ్ళము, ఇంకా అటే వెళ్దాము, ఈ పిల్లలతో కూడా మనం సరదాగా మాట్లాడదామని అనుకుంటారు. అలాగే చాలామంది అటువైపే వెళ్తూ పిల్లలతో సరదాగా మాట్లాడుకుంటూ ఉంటారు. ఈ సంగతి పేరెంట్స్కి తెలిసి ఆ పేరెంట్స్ కూడా అటు వస్తారు. పేరెంట్స్ వచ్చి వాళ్ళ పేరెంట్స్ కూడా ఈ పిల్లలతోని సరదాగా గడుపుతూ ఉంటారు. ఇలాగ రాత్రులు కలుస్తూ ఉంటాయి, అందరూ సరదాగా ఉంటారు. ఓకే ఫ్రెండ్స్, చూడండి, ఆ పిల్లవాడు నిమ్మకాయ మట్టారు, కానీ ఆత్మ దూరిపోయింది. కానీ నిమ్మకాయ అయినా సరే మనం బయటికి వెళ్ళాక కాలు కడుక్కొని లోనికి వెళ్ళాలి. లేకపోతే ఈ నిమ్మకాయే కాదు ఇంకా ఏదైనా సరే మనము మట్టామంటే మనతో పాటు ఆ ధూళి అంతా మనకి వచ్చేస్తుంది. అది మనకే కాదు ఇంటిలో ఎవరికైనా ఇబ్బంది పడుతుంది. అందుకే మనం బయటికి వెళ్ళి వచ్చేసినప్పుడు కాళ్ళు శుభ్రంగా కడుక్కొని లోనికి రావాలి. ఈ పిల్లవాడి సంగతి ఆ ఆత్మను చూసిన వల్ల రక్షించుకోగలిగాడు. ఆ రక్షించుకోవడమే కాదు, అందరి నుంచి వీళ్ళు మంచిగా ఉండి వీళ్ళతోనే సరదాగా ఆడుకునేలాగా ఉన్నారు. వీళ్ళ స్నేహితులు కూడా ఈ పిల్లవాళ్ళని కలుస్తూ సరదాగా ఆడుకుంటూ ఉండేవారు. రాత్రులు వచ్చి ఒక గంట 2 గంటలు ఉండి ఆడుకుంటూ వెళ్ళిపోయారు. ఇంకా అటువైపు కూడా అందరూ హ్యాపీగా వెళ్తూ ఉండేవారు. అందుకే కొన్ని ఆత్మలు మంచివి ఉంటాయి, చెడు ఉంటాయి. ఓకే ఫ్రెండ్స్, మీకు ఈ స్టోరీ నచ్చింది అనుకుంటున్నాను. Bye friends, bye.